నిన్నే చేసుకుంటానని తెగే చెప్పింది తలువుచ్చాము కాదు నాకు మీరు అందరూ వచ్చి ఒక్కసారి ఒక్కసారి నా కూతుర్ని చూడండి మావాడు కూడా ఇష్టపడాలి కదండి బాబు జరిగిందంతా మర్చిపో నీ కుటుంబంతో సంబంధం ఏర్పడే అదృష్టం నీ వల్లే దక్కరు మా అమ్మాయితో ఒకసారి మాట్లాడు చూడు నీకు నచ్చితేనే ప్రొసీడ్ అవు రేపు మధ్యాహ్నం రెస్టారెంట్లో లంచ్ చేస్తూ మాట్లాడుకోండి

హలో ఎవరు నేను సుచిత్రని చెప్పు ఈరోజు రెస్టారెంట్ ప్రోగ్రామ్ ఉంది కదా ఉంది కదా అది టూ ఓ క్లాక్ కాదు వన్ ఓ క్లాక్ అంతే కదా నేను మేనేజ్ చేస్తాను కదా సిస్టర్ థ్యాంక్ యూ ఎవరు ఏంటి మీరు రామకృష్ణ మేడం మీకోసం వెయిట్ చేస్తున్నా సార్ ప్లీజ్ కమ్ ఎక్స్క్యూజ్ మీ మేడం మీరు ఆ రోజు లిఫ్ట్ ఇచ్చింది హాయ్ హమ్ సుచిత్ర నిజానికి మిమ్మల్ని చూసి ఆ రోజే ఫ్లాట్ అయ్యాను చెప్పగానే వెనక్కి తిరిగి కూర్చున్నారే ఆ ఒబీడియన్స్ నచ్చింది భయపడకుండా నాన్నకి ఎదురు తిరిగేరే ఆ డాడ్ ని తెగనిచ్చేసింది అందుకే ఈ పెళ్లి ప్రపోజల్ మీరేం తీసుకుంటారు ఆర్డర్ చేశాను మీకు బిర్యానీ అంటే ఇష్టం అన్నా కదా ఎవరు చెప్పారు నాన్నగారు చెప్పారు ఆలోచిస్తున్నారేంటి నేను నచ్చేనా నా ప్రపోజల్ ఓకేనా ఆ రోజు తెగ మాట్లాడారు ఇప్పుడు ఇలా సిగ్గుపడతారేంటి మన మ్యాటర్ ఓకేనా ఇది కూడా ఆఫ్టర్ వన్ ఇయర్ అంటారా అల్లుడు బిర్యానీ మాత్రం మర్చిపోకే ఓకే అని చెప్పా కదా థ్యాంక్స్ ఎందుకు డైరెక్ట్ గా నాతో చెప్పకపోయినా మీ వాళ్ళతో ఓకే అని చెప్పారు అది ఆ ఏం పర్వాలేదు డైలీ కలుస్తాం కదా టైం తీసుకుంటా మీరు తప్పు కాదు ఎక్స్క్యూజ్ మీ సార్ ఓ ఏంటి బాబు అమ్మాయిని కలవలేదంట వాళ్ళ ఎవరంకల్ ఇప్పుడు దాకా ఇద్దరం కలిసి ఉన్నాం కదా ఊరుకో బాబు మరి జోకులు నువ్వు నువ్వు అమ్మాయి టేబుల్ టెన్ దగ్గర నీకోసం వెయిట్ చేస్తుంది చూడు ఆల్రెడీ ఆర్డర్ చేశాను మీకు బిర్యానీ అంటే ఇష్టం అండి కదా హ్యాండ్ చెప్పారు మీకు చెప్పారా ఎక్స్క్యూజ్ మీ సార్ నా ప్రపోజల్ మీకు ఓకేనా బిర్యానీ మాత్రం మర్చిపోకే ఓకేరా ఓకేనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఓకేనా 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 అరే మావా దెబ్బ అయిపోయినరా నేను కలవాల్సిన అమ్మాయి వేరు కలుసుకున్న అమ్మాయి వేరు నాకు తెలియకుండా నాకే గోలేసింది దీనికంత వరి ఎందుకు ఈ రోజు నుంచి షిఫ్ట్ అయిపో చెప్పుతో కొడతా ఇదంతా నీ వల్ల జరిగింది అది నీకు ఫోన్ చేయడం నువ్వు నాకు ప్రోగ్రామ్ చెప్పడం ఎస్ తను నన్ను సొంత బ్రదర్ లా ఫీల్ అయింది అంత లేదు బ్రోకర్ లా ఫీల్ అయింది బ్రోకర్ అదవాచ్చిరా నన్ను బ్రోకర్ ఏదవా అంటావా నేను నీ దగ్గర ఏం తీసుకున్నాను రా డబ్బులు తీసుకున్నానా మంది ఇచ్చావా

ఏంటి బిర్యానీ బిల్లు కోసం నా జీవితాన్ని ఆశించేస్తా కొంపలో మ్యూజియం పెట్టేశావేంటి దొంగతనం చేయడానికి నా వస్తువులే దొరికినా నీకే పిచ్చా అవును పిచ్చే అంటే నువ్వంటే పడిచిచ్చేంత పిచ్చి నువ్వు ఎక్కడ ఫుట్బాల్ ఆడితే అక్కడికి వచ్చేదాన్ని గ్రౌండ్ ఖాళీగా ఉంటే బాగోదని డబ్బులు వచ్చే జనాల్ని లారీలో రప్పించేదాన్ని ప్రాక్టీస్లో నువ్వు కొట్టిన బాల్ అవతరపడితే దాన్ని ఎత్తుకుపోయాను మీ బ్యాచ్కి సినిమా టికెట్స్ దొరకకపోతే నేను బ్లాగ్లో కొనిపెట్టి మీ సీట్ నా పక్కన వచ్చేలా చేసి నువ్వు సినిమా చూస్తుంటే నేను నిన్ను చూస్తూ ఎంజాయ్ చేశానో తెలుసా బైక్లో గాలి తీసేసి నీకు లిస్ట్ ఇచ్చి నిన్ను నా వెనక్కి తిరిగి కూర్చునేలా చేసి నీ పర్స్ కొట్టేసి ఎంత ఎంజాయ్ చేశానో తెలుసా మీ ఇంటికొచ్చి దొంగతనంగా ఈ టీషర్ట్ ఎత్తుకొచ్చాను వన్ ఇయర్ నుంచి షాడోలా నీ వెనక్కి గడిచిపోయింది నా లైఫ్ ఎందుకు చెప్పాను కదా నువ్వంటే పిచ్చని నువ్వంటే ప్రాణం ఎప్పటికప్పుడే నా లవ్ నీతో చెప్పాలని నా కోరిక తీరా చెప్పాక నువ్వు రిజెక్ట్ చేస్తే తట్టుకోలేనన్న భయం అందుకని వేరే అమ్మాయి ప్లేస్ లో వచ్చి నువ్వు ఇంకో అమ్మాయితో పెళ్లికి రెడీ అయిపోతుంటే ఎలా ఊరుకుంటాను నీ లైఫ్ లో నీ పక్కన నేనే ఉండాలి ఇంకెవరెంటర్ అయిన ఒప్పుకోను చూడు నా సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ అలవ్ పర్ఫెక్ట్ నీ మ్యాటర్ ఏంటి నేను వచ్చేనా ఏ కృష్ణహా సప్రైజ్ ఏంటి సరైన లగేజ్తో దిగేసా అంజలి ఇక్కడ వన్ వీక్ ఓ వన్ మంత్ ఉండాలి ఇంకేమైనా ప్రాబ్లమా నీతో నాకు ప్రాబ్లం ఏంటి నాతో నీకు ప్రాబ్లం రాకో చూసుకో

అని నా నా బుద్ధులు తిట్టాడు అంతే కదా కరెక్ట్ గా ఇలాగే అన్నాడు అనయ్య నువ్వు ఇంటికి వెళ్ళు వారి సంగతి ఏం చూస్తావు కదా ఓకే నువ్వు ఇక్కడ ఉంటావు మిస్టర్ కొడుకు అయితే అరికంత కోవా కర్రిగిపోవాలి అది కాదు శంకర్ ఈసారి కనీసం పాతిక వేల మంది అన్నా గ్యాదర్ అవ్వాలి మేము ఉన్నాం కదా మేము చూసుకుంటాం నమస్తే అన్నా ఏంటమ్మా ఏం కావాలి చిన్న మ్యాటరీ అన్న మా చెల్లెల్ని మీ అబ్బాయి బండెక్కు అని పిలిచాడంట అయితే ఏంటి కొట్లాడుకొచ్చావా వచ్చావా అబ్బే నేను కొట్టడం ఏంటన్నా కొట్లాడంటేనే నాకు తడా సారీ చెప్దామని వచ్చాను ఇక్కడ సారీలు అంత పనికిరావు నోటికొచ్చినట్టు వాగిందంట అంత నోరంటారు దానికి అరే తిక్కరేగిందంటే వేసుకొచ్చేస్తాడు చెప్పు దానికి అరే మార్కెట్కి వెళ్తామండి మల్లెపూలు చూస్తాం బేర మామిడి పళ్ళు చూస్తాం రేట్ అడగవా ఇది అంతే మనం కావాలనుకున్న దాన్ని కొనాలనుకోవడం అస్సలు తప్పు లేదన్నా ఓట్లే కొనుక్కుంటున్నావు మాలు మల్లెపూలు లెక్క కాకపోతే ఆడపిల్ల కదన్నా దాని రేట్ అడగకూడదు అందరినీ అలా సాఫ్ట్ గా ఉండరు కదా ఎవడైనా కడుపు మండి ఓ పోటీ వేస్తే ప్రాణాలు కొనం చాలా కష్టం కదన్నా బెదిరిస్తున్నావా అన్నా మా ఇంటి ముందు యూత్ లీడర్ జయరాజ్ జిందాబాద్ అని అబ్బాయి గారి బోర్డు ఉంది బాబే పోతే ఆ బోర్డు ఏం చేసుకోవాలో చెప్పండి మల్లెపూలు కట్టి దండేయగలం కానీ మామిడి పండు కొని తినిపించలేం కదా బాబు వందేలు బతకాలి అది నా బాధ యోజన నాయకుడు జైరాజ్ జిందాబాద్ జిందాబాద్ యోజన నాయకుడు జైరాజ్ జిందాబాద్ జిందాబాద్ సరే సర్లే వెళ్ళు అన్నా మా చెల్లిని క్షమించినట్టేగా ఇంటి ముందు బోర్డు ఉందన్నావు కదా నీకేం భయం లేదు బాబు నేను చెప్తాను వెళ్ళు వస్తానా రాయ్ చీటికి మాటికి వాడికి కనపడద్దని చెప్పు వాడెప్పుడు ఏ మూడ్లో ఉంటాడో వాడికే తెలియదు అస్సలే వాడు మెంటల్ అలాగే అన్నా వాడి కొడుకుతో కేకలు తప్పదురా ప్రతి చోట గొడవలు పెట్టుకుంటూ వెళ్తే ఆ కక్షతో వాళ్ళ హరితిని ఏమైనా చేయొచ్చు రిస్క్ నాదైతే తల నరికినా ఎదురెళ్తా అదే తనదైతే తల వంచైనా నిలబడతా తను మా అమ్మరా తన నొక్కే ప్రతి రాంగ్ బటన్కి నేను ఫుల్ స్టాప్ పెట్టాను అనుకుంటున్నాను కానీ తను మాత్రం కామా పెట్టుకుంటూనే వెళ్తుంది రాలుడు ఏ గొడవ పడ్డావు కానీ దాంతో మన రెండి బంధం బాగా పెరిగిపోయింది నా కొడుకు నీ చెల్లిని చూసి చాలా ఇష్టపడ్డాడు సంబంధం కలుపుకుందామని వచ్చారు ఏమంటారు బాబాగారు అన్నట్టున్నాడు ఏదో ఒకటి ప్లాన్ చేయడు అక్కర్లేదు ఈ పెళ్లి జరగదు వాడికి మీ సల్లేవు కదా ఏంటి వాళ్ళని చూసావా నీకు ఇష్టమేనా ఏందబ్బాయి ఆ ప్రశ్న ఇష్టం లేకపోతే తల్ల పూలన్న పెట్టుకుంటారా ఏంది పెద్ద బంగ్లా కార్లు ఇంటి నిండా నౌకర్లున్న సంబంధమేగా మీ చెల్లెలు కోరుకున్నది ఇప్పుడు దొరికింది కాదంటుందా రా వెళ్దాం అది ఇంకొకసారి ఆలోచించవే వాడికి మీసాలు లేవు అదంటే కదా మీసాలు ఏముందిరా పదిహేను రోజుల్లో వచ్చేస్తాయి కదా నువ్వు పదమ్మా జరుగు జరుగు నీ పెళ్ళికైతే ఓకే గాని చెల్లి పెళ్ళికైతే వంక పెడతా ఏ ప్రాబ్లం వచ్చినా నేను కావాలి పెళ్లి మేర వచ్చినప్పటికి ఒక్క మాట నేను చెప్పిందా నచ్చాడు అంటే నచ్చేశాడు గొప్ప అందగాడు మరి నువ్వేంటి ఇక్కడ మనల్లా ముందుకు కదలట్లేదు కదా కొంచెం మూవ్ చేద్దామని లోపల గారు ఉన్నారా అసలు నెత్తి మీద బండ పడి నువ్వు కొండ తెచ్చావేంటి ఆ ఫోటో ఏంటి ఆ బండదేంటి

ఎందుకంటే నువ్వు మగాడివిరా